Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి mutton chaps పులుసు. ఇది ఇడ్లీలో కానీ పరోటాలో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. ఈ వీడియోనైతే ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా నేను ఒక 2 పెద్ద సైజు ఎర్రగడ్డలు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. అందులోనే ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ మటను చాప్స్ శుభ్రంగా కడిగిన తర్వాత ఒక స్పూను సాల్టు, హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను అల్లం పేస్టు, కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపిన తర్వాత కొద్దిగా నీళ్ళు పోసి కుక్కర్ తీసుకొని వేసేసి ఒక 5-6 విజిల్ అనేది కుక్కర్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఒక బాండలు పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, పట్టా లవంగము వేసిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ వేసి వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా వేసేయాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత సన్నగా తరిగిన టమోటాలు ఒక 2 తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ కారము, అలాగే గరం మసాలా ఒక స్పూన్ వేసి ఫ్రై చేసిన తర్వాత కుక్కర్ విజిల్ వచ్చేసింది. ఇది ప్రెషర్ పోయిన తర్వాత ఈ మటన్ పులుసును కూడా ఇందులో వేసేయాలి. ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది ఒక 5-6 విజిల్కి. ఇప్పుడు మనము ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను మటన్ మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. మరొక 10 నిమిషాలు ఉడికిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా ఫైనల్గా వేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ కానీ కరివేపాకు ఫ్లేవర్ కానీ లాస్ట్లో వేస్తే ఆ ఫ్లేవర్ అనేది ముక్కకి లాగే పడుతుంది. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకొని తీసేసుకుంటే mutton chaps పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.